ఘనంగా లోకమాన్య ఒకటో వార్షిక సర్వసభ్య సమావేశం. సహకారం ప్రాచీన కాలం నుండి భారతీయుల జీవన విధానం. వక్త అగ్గనూరు వెంకటరెడ్డి. లోకమాన్య పరస్పర సహాయక పొదుపు మరియు పరపతి సహకార సంఘం లిమిటెడ్ నిర్మల్ జిల్లా మొదటి వార్షిక సర్వసభ్య సమావేశాన్ని ఆదివారం నిర్మల్ పట్టణంలోని విశ్రాంత ఉద్యోగ సంఘ భవనంలో నిర్వహించడం జరిగింది.
లోకమాన్య వార్షిక సర్వసభ్య సమావేశానికి
ఈ కార్యక్రమానికి నూతన డైరెక్టర్ల ఎన్నికలు అనంతరం లోకమాన్య సహకార సంఘం నూతన పాలకవర్గ ఎన్నికలను ఎన్నికల అధికారిగా తోడిశెట్టి పరమేశ్వర్ నిర్వహించారు. చైర్మన్గా భూసారపు గంగాధర్, వైస్ చైర్మన్గా శివరాం వెంకటేష్, జనరల్ సెక్రటరీగా మహాజన్ సతీష్, జాయింట్ సెక్రటరీగా మైసర్ల వెంకటరమణ, క్యాషియర్గా నల్ల పురుషోత్తం రెడ్డి, జాయింట్ క్యాషియర్గా జటల శ్రీనివాస్, డైరెక్టర్లుగా కాస శ్రీనివాస్, నాలం మదన్ మోహన్, రాపర్తి అనూషలను ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో లోకమాన్య సహకార సంఘ పెద్దల కమిటీ సభ్యులు నూకల విజయ్ కుమార్, నార్లపురం రవీందర్, మంచిరాల నాగభూషణం, సహకార భారతి జిల్లా మహిళా ప్రముఖ్ పాంపట్వార్ అనురాధ, తాళ్ల సుదర్శన్, బాబాపూర్ గోవిందరావు, రాజారపు శ్రీనివాస్, ఆడెపు లలిత శ్రీ, మంచిర్యాల వినితరాణి, జద్వని వసంత్ పటేల్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చాలా బ్రహ్మాండంగా వారు నడుపుతున్నారు. అదేవిధంగా మనకు ఒక కార్యాలయం ఉంది. ఈ కార్యాలయము మనం మార్చుకున్నాము. గతంలో మనకు శివాజీ చౌక్లో ఉండే ఈ కార్యాలయము, దాన్ని మార్చుకొని ఆఫీస్కు ఒక అద్దె కార్యాలయాన్ని తీసుకోవడం జరిగింది. మరి దాంట్లో ఒక అకౌంటెంట్ను కూడా నియమించుకున్నాము. మరి వారి ద్వారా ఈ యొక్క ఆఫీసుకు సంబంధించిన కార్యకలాపాలన్నీ కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి భవిష్యత్తులో మన కార్యాలయాన్ని కూడా విస్తృతపరిచి మరి సొంత కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకొని
నిర్భాగ్యులను ఆదుకున్న సహకారవాదులకు జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం. బలహీనులను బడుగు వారిని ఒక్కటి చేసిన ఉద్యమానికి జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం. దోపిడి నుండి దీనజనులను కాపాడిన సహకార వ్యవస్థకు జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం. అన్నదాతలకు వృత్తి కులాలకు సాయపడ్డ సహకార పరపతికి జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం. మహిళామణులను ముందుకు నడిపిన పొదుపు సంఘముల ప్రోత్సాహానికి జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం. సభ్యులందరినీ విద్యా శిక్షణ సమాచారం అందించిన వారికి జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం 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 జయం.
గోపాల చూడామణి విజయతే గోపాల.
జయం జయం, సహకారానికి సదా జయం. నిరుపేదలను నిర్భాగ్యులను ఆదుకున్న సహకారవాదులకు జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం. బలహీనులను బడుగు వారిని ఒక్కటి చేసిన ఉద్యమానికి జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం. దోపిడి నుండి దీనజనులను కాపాడిన సహకార వ్యవస్థకు జయం జయం సదా ప్రోత్సాహానికి జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం. సభ్యులందరినీ విద్యా శిక్షణ సమాచారం అందించిన వారికి జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం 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 సదా జయం, సహకారానికి సదా జయం.
లలిత లలిత మురళీస్వరాణి పులకిత వనపాలి గోపాలి పులకిత వన.